హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు రాయలసీమ స్టైల్లో పచ్చి మామిడికాయ ముక్కలతో పప్పు చేసి చూపించబోతున్నాను. ఇలా మామిడికాయ ముక్కలు నోటికి తగిలేలా పప్పు చేశారంటే రుచి చాలా బాగుంటుంది. ఈ మామిడికాయల సీజన్ అయిపోయేలోపు ఇలా ఒకసారి మామిడికాయ ముక్కలతో పప్పు చేసి ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఈ మామిడికాయ పప్పుని ఎలా చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా పప్పు ఉడికించడానికి ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు కందిపప్పుకి నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇలా నాలుగు కప్పులు వాటర్ వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా వాటర్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు, పప్పు బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మొత్తంగా పప్పుకు మనకు రెండున్నర టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఇక్కడ నేను పండుమిర్చి యూజ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వాడడం కూడా హెల్త్కి అంత మంచిది కాదు. ఒక తొమ్మిది పది పండుమిర్చి ఇలా తుంచి వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ విజిల్స్ వచ్చాయంటే పప్పు మనకు మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు స్మాషర్ తీసుకొని పప్పును బాగా ఎనుపుకోవాలి. పప్పు గట్టిగా లేకుండా కాస్త వాటర్ వేసుకొని మనం కాస్త లూజ్గా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, కాస్త వాటర్ వేసుకొని ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉందంటే మనకు చల్లారిన తర్వాత పప్పు గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన బౌల్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలను ఇలా దంచి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త సాఫ్ట్గా అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త కరివేపాకు, రెండు ఎండుమిర్చి తుంచి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఒక కప్పు మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మామిడికాయకి తొక్కు తీయాల్సిన అవసరం లేదు. తొక్కు తీసామంటే మనం కర్రీలో వేస్తానే అవి మెత్తగా అయిపోతాయి. మ్యాక్సిమం మీరు వేసుకునేటప్పుడు తొక్కు తీయకుండా వేసుకోవడం వల్ల మనకు మామిడికాయ ముక్కలు అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మామిడికాయ ఉడికిందో లేదో మనము ఈ విధంగా ఒకసారి మామిడికాయ ముక్కను తీసుకొని చెక్ చేసుకున్నామంటే మనకు మామిడికాయ ముక్క ఉడికిందో లేదో తెలిసిపోతుంది. చూడండి, మామిడికాయ అయితే మంచిగా ఉడికిపోయింది.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఒకసారి సాల్ట్ అంతా కూడా చెక్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఇందులోకి one and half tablespoon salt add చేస్తున్నాను. మొత్తం నాకు ఈ పప్పులోకి two and half tablespoon salt పట్టింది. చూడండి, సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని పప్పు అంతా కూడా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు మరీ గట్టిగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ గట్టిగా అయిపోయిందంటే చల్లారిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు కాస్త కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీగా mamidikaya పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. చాలా ఈజీ కూడా చేసుకోవడం. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన Illu vantillu ఛానల్ని మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.